హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అనుకోకుండా నేను ఈరోజు విశాఖపట్నంలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళాను. అక్కడ దాదాపు యాభైకి పైగా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు. అక్కడికి దగ్గరలో ఒక సిమెంట్ బెంచ్ పైన ఒక ముసలాయన కుర్చీలో కూర్చొని ఉన్నారు. తెల్లని జుట్టు, వయసు డెబ్బైకి పైగా ఉంటుందేమో, కొంచెం బలహీనంగా కనిపించారు. దగ్గరికి వెళ్ళి పలకరించాను. కొద్ది క్షణాలు పట్టింది ఈ లోకంలోకి రావడానికి. ఒక మహర్షిలా ఉన్నారు. ఆయన మాట్లాడుతుంటే అర్థమైంది బాగా చదువుకున్నారని. వివరాలు అడిగితే ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ అని తెలిసేసరికి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన మాట్లాడుతుంటే ఒక లైబ్రరీలో తిరుగుతున్నట్టు అనిపించింది. ఆయనతో రెండు గంటలు మాత్రమే ఉన్నా, కానీ రెండేళ్ల అనుభవాన్ని నా మనసులో ప్రింట్ చేశారు. నాకు మా తాతయ్యే గుర్తొచ్చారు. ఒక జీవిత అనుభవాన్ని, ప్రేమని బెడ్ టైం కథల్లో చెప్పేవారు. ఆయనే సైకిల్ రైడ్ నేర్పించారు. బడి మొదటి రోజు ఎగ్జైట్మెంట్ లో హుషారుగా స్కూల్కి వెళ్ళడానికి మా తాతయ్య చెప్పిన విషయాలే కారణం. ఆయన చెప్పిన కథలు ఇప్పటికీ జ్ఞాపకం. ఆయన ఇప్పుడు లేకపోయినా ప్రతి విషయంలో ఆయన కనిపిస్తారు. ఆయన చెప్పిన అనుభవాలు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ మహర్షిని చూస్తుంటే ఈయనను మిస్ చేసుకున్న వారిపై జాలి కలుగుతుంది. ఈయన ఇంట్లో ఉండటం కోడలికి నచ్చలేదంట. కొడుకు తప్పక ఇక్కడ ఉంచి వెళ్ళాడంట. నిజంగా దారుణం కదా. కొడుకు కోసం ఎన్ని త్యాగాలు చేసి ఉంటాడు. కొడుకు ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా తల్లడిల్లిపోయి ఉంటాడు. ఎన్నో రాత్రులు నిద్రపోయి ఉండడు. కుటుంబం కోసం నిరంతరం శ్రమ పడుతూ కొడుకుతో ఆడుకొని మురిసిపోయి కష్టాన్ని కూడా మర్చిపోయి ఉంటాడు. ఎన్నో వదులుకొని కొడుకుని గొప్పవాణ్ణి చేసి ఉంటాడు. రిటైర్డ్ అవ్వక ముందు నచ్చిన ఈ మహర్షి రిటైర్డ్ అయ్యాక నచ్చకపోవడం విడ్డూరం. మనవడు మనవరాళ్ళు కళ్ళ ముందు కదలాడుతున్నారని కన్నీళ్లు పెట్టుకున్నాడు. చాలా బాధ కలిగింది. ఇప్పుడు ఈయన కోసం టైం ఇచ్చే వాళ్లే లేరు. నేటి కాలంలో తల్లిదండ్రులను పెద్దల్ని బర్డన్ గా భావించడం, అదే ఫ్యాషన్ అయిపోవడం, వాళ్లే తన పిల్లలకు జ్ఞానార్థి అని మర్చిపోవడం really bad. Guidance, discipline, unconditional love అందించేవారు మన తాతయ్యలు, అమ్మమ్మ, నాయనమ్మలే కదా అనే నిజం మర్చిపోవడం నేడు పెరుగుతున్న ఓల్డేజ్ హోమ్సే నిదర్శనంగా కనిపిస్తున్నాయి. తాతయ్య అమ్మమ్మలు కేవలం ఎల్డర్స్ మాత్రమే కాదు, వారు మన పిల్లల జీవితానికి invisible yet invaluable mentors, emotional anchors, moral compass, cultural custodians. ఇంతకు మించి మన పిల్లలకి ఏం కావాలి? చిన్నారి first words, first school bag excitement, dinner table దగ్గర అడిక్వేట్ టీచింగ్, ఇవన్నీ గ్రాండ్ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీనింగ్ఫుల్ అవుతాయి. వారు కేవలం స్టోరీస్ చెప్పడం ద్వారా perseverance, resilience, empathy, reality, humility, humanity వంటి వాల్యూస్ క్రియేట్ చేస్తారు.
పిల్లల ఫార్మల్ టీచింగ్ లేకుండా నేర్చుకుంటారు. బిజీ గడుపుతున్న వారి పిల్లలకి ఈ grandparents daily school drop and pickup, play time supervision, bed time stories అన్నిట్లో సపోర్ట్తో మేనేజ్ చేస్తారు. స్ట్రెస్ తగ్గుతుంది, పేరెంటల్ బాండ్ స్ట్రెంగ్తన్ అవుతుంది. వారి presence emotional stability, social confidence, cultural grounding automatic development చేస్తుంది. యాబ్సెంట్ గ్రాండ్ పేరెంట్స్ ఉన్న ఫ్యామిలీస్లో పిల్లలకి emotional stable, humanity, patience, empathy, cultural awareness ఉండడం లేదని రీసెర్చ్ ద్వారా తెలుస్తుంది. ఫెస్టివల్స్, కుకింగ్, ఫోక్ టేల్స్, పూజ వీటిలో ఇన్వాల్వ్ కావడం వల్ల పిల్లల్లో నిజాయితీ, emotional intelligence, balancing life, growth life, festivals, cooking, folk tales, పూజలు వీటిలో ఇన్వాల్వ్ కావడం వల్ల పిల్లల్లో నిజాయితీ, emotional intelligence, balancing life, organic growth ఉంటుంది. లైఫ్ స్కిల్స్ బిల్డ్ అవుతాయి. స్థిరత్వం, ఆర్థిక జ్ఞానం, టైం మేనేజ్మెంట్, సోషల్ రెస్పాన్సిబిలిటీ, పెద్దల పట్ల మర్యాద ఇవన్నీ పెద్దవాళ్ల ద్వారా మాత్రమే సాధ్యం. తల్లిదండ్రులకు మించిన జీవిత పాఠాలు కూడా తాతమ్మలు న్యాచురల్ గా అందిస్తారు. మీరు పెద్దయ్యాక మీ పరిస్థితి కూడా ఇంతేనని తెలుసుకోరెందుకు? మీ పిల్లలు మిమ్మల్ని చూసి ఏం నేర్చుకుంటారు? టెక్నాలజీ ద్వారా మీ పిల్లల్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు? దానికన్నా కొంతసేపు గ్రాండ్ పేరెంట్స్ తో గడపడం మంచిది కదా. ఆలోచించండి. తల్లిదండ్రుల గొప్పతనం గుర్తు చేసుకోండి. Grandparents unconditional love, patience, wisdom, guidance ఇవే మనకు మన పిల్లల భవిష్యత్తుకి way of life. Most precious treasure ఈ లోకంలో ఏదో తెలుసా? మన పేరెంట్స్ మనతో ఉండటం. ఆ వయసులో వాళ్ళ ఆనందం ఏంటో తెలుసా? మీ పిల్లలకు కవచంలాగా ఉండే లెసన్స్ అందించడం, మిస్టేక్స్ నుండి కరెక్షన్స్ వైపు తీసుకెళ్లే ఎవ్రీడే మ్యాజికల్ మూమెంట్స్ వాళ్ళకి తెలుసు. పిల్లల భవిష్యత్తుకు పిల్లర్ చేయడం గ్రాండ్ పేరెంట్స్ తోనే పాసిబుల్. వాళ్ళతో స్పెండ్ చేసిన ప్రతి క్షణం బ్లెస్సింగ్, వారి లవ్ ఒక లెగసీ, జనరేషన్స్ కి స్ఫూర్తి. కాబట్టి చెరిష్ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి, మాక్సిమం టైం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ ప్రేమ, గైడెన్స్, స్టోరీస్ జీవితాంతం మనతో జ్ఞాపకాలుగా ఉంటాయి. గుర్తు చేసుకోండి మీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ. ఆ ప్రొఫెసర్ అలా ఆకాశం వైపు చూస్తూ ఒంటరిగా ఉండాల్సి రావడం రియల్లీ సో సాడ్. ఇంతకన్నా పాపం ఏముంటుంది చెప్పండి? మనకి జన్మనిచ్చారు. అమ్మ మన కోసం భరించలేనన్ని నొప్పులు అనుభవించి ఈ భూమికి మనకు పరిచయం చేసింది కాదు, మనల్ని ఈ స్థాయికి తెచ్చింది పేరెంట్స్దే. అదెందుకు మర్చిపోతున్నారు? ప్లీజ్ వాళ్ళని తక్కువగా నీచంగా చూడకండి. వాళ్ళు మన పిల్లలకి ఆస్తి, మనకు భరోసా. ఈ మాటలు కొందరిని బాధించి ఉంటాయేమో తెలియదు, కానీ అందరూ ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ దివ్య, RAVI reports.